శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగము. ఇప్పటి వరకు మనం 15 శ్లోకాలు చదువుకున్నాం. 16వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. చతుర్విధాః భజంతే మాం జనాః సుకృతినః అర్జున ఆర్తః జిజ్ఞాసుః అర్ధార్థీ జ్ఞాని చ భరతర్షభ. ఓ అర్జున, ఈ లోకంలో ఉన్న సుకృతులు అంటే పుణ్యాత్ములు అయిన మానవులు నన్ను 4 విధాలుగా భజిస్తున్నారు. వారు ఆర్తులు, జిజ్ఞాసువులు, కోరికలు కోరుకునేవారు, జ్ఞానులు. దుష్కృతులు, మూఢులు, నరాధములు, అసురులు ఏ కాలంలో కూడా భగవంతుని తలుచుకోరు. ఒకవేళ తలుచుకున్నా వారి భక్తి అంతా తమ స్వార్థం గురించి తప్ప లోక కళ్యాణం గురించి కాదు. వారి సంగతి వదిలేస్తే పుణ్యాత్ములైన వారు భగవంతుని భక్తితో సేవిస్తారు, కొలుస్తారు, ప్రార్థిస్తారు, కీర్తిస్తారు. వారిలో ఎన్ని రకాలు అనే విషయం ఇక్కడ చెప్పాడు పరమాత్మ. పరమాత్మను ప్రార్థించేవారు 4 రకాలుగా విభజింపబడ్డారు. 1 ఆర్తులు, 2 జిజ్ఞాసువు, 3 అర్ధార్థి, 4 జ్ఞాని. వీరంతా సుకృతులు, మంచి పనులు చేసేవాళ్ళు. వీరి మార్గాల్లో భేదం ఉన్నప్పటికీ వీరంతా భగవంతుని ప్రార్థిస్తున్నారు. మొదటివాడు ఆర్తులు. ఎవరికైనా ఏదైనా ఆపద సంభవిస్తే, రోగం వస్తే, ఉన్న డబ్బు పోతే, ఎవరి నుండైనా ఆపద వస్తుందని తెలిస్తే అప్పుడు భగవంతుడు గుర్తుకొస్తాడు. అప్పుడు ముక్కులు ముక్కుతాడు, పూజలు వ్రతాలు చేస్తారు, ముడుపులు కడతారు. ఆ ఆపద తీరితే నీ వద్దకు వచ్చి ముక్కు తీర్చుకుంటాము అని మొక్కుకుంటారు. ఇటువంటి వారికి భగవంతుడు ఆపదలలోనే గుర్తుకొస్తాడు. పరమాత్మతో బేరం పెడతారు. నాకు ఈ లాభం కలిగితే, ఈ రోగం తగ్గితే, ఈ సుఖం కలిగితే నీకు తల్లీలాలిస్తాను, నివేదనలు పెడతాను, మతం మారిపోతాను, ఇలాగా. ఈ తరహా జనం మనకు చాలామంది కనిపిస్తుంటారు. వీరికి ఆపదలు తీరినా కూడా వేల్పుల మొక్కులు వెయ్యేళ్ళు అంటూ దాటవేస్తుంటారు. మొక్కులు తీర్చుకోరు. మరలా ఆపద వస్తే మరలా మొక్కుతారు. ఈ ప్రకారంగా వాళ్ళ దగ్గర ముడుపులు చాలా చేరుతుంటాయి. ఇటువంటి వారిని ఆర్తులు అని అంటారు. వీరు భక్తులే, కానీ అవకాశ భక్తులు. అర్ధార్థి అంటే తనకు ధనం కావాలని, సంపదలు రావాలని, కోటీశ్వరుడు కావాలని, అందరి ధనం తనకే చెందాలని, అన్ని సుఖాలు తనకే కలగాలని, తాను ఎల్లప్పుడూ సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని దేవుడిని నిరంతరం ప్రార్థిస్తుంటాడు. తనకు వచ్చిన లాభాల్లో దేవుడికి వాటా కూడా ఇస్తానని బేరం పెడతాడు. వజ్ర కిరీటాలు, బంగారు తొడుపులు చేయిస్తాడు.
శాలువాలు కప్పుతాడు. అటువంటి వారు కేవలం ప్రాపంచిక విషయములు, వస్తువులు వీటి గురించి మాత్రమే ఆలోచిస్తూ వాటి కొరకు దేవుని పూజిస్తారు. పైన చెప్పిన రెండు రకాల భక్తులు సకామ భక్తులు, కోరికల కోసం పరమాత్మను భజించేవాళ్ళు. మొదటి రకం భక్తులు తమకు ఉన్న కష్టాలు, దుఃఖాలు, రోగాలు పోవాలని పరమాత్మను కోరుకుంటే, రెండవ రకం భక్తులు తమకు లేని ఐశ్వర్యం, సంపదలు, పదవులు రావాలని కోరుకుంటారు. ఇక మూడవవాడు జిజ్ఞాసు. ఇతడు భగవంతుని గురించి, ఆయన తత్వం గురించి తెలుసుకోవడానికి నిత్యం ప్రయత్నం చేస్తుంటాడు. ఇటువంటి వారు చాలా అరుదుగా కనిపిస్తారు. మానవుల్లో 90 మందికి బయట ప్రపంచంలో కనిపించే వస్తువుల మీద ఉన్న, దృశ్యముల మీద ఉన్న ఆసక్తి పరమాత్మ మీద ఉండదు. కానీ లోపల ఉన్న ఆత్మ మీద ఎటువంటి ఆసక్తి చూపించరు. ఈ శరీరమే నేను అనుకుంటూ ఉంటారు. ధన సంపాదన, దుఃఖ సుఖాలు అనుభవించడం, పనికిమాలిన పనులు చేయడం, అనవసర విషయాలు చర్చించడం చేస్తుంటారు. కానీ జిజ్ఞాసు మాత్రం నేను వేరు, ఈ దేహము వేరు అనే భావనతో ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రాపంచిక సుఖాల కోసం దేవుణ్ణి భజించడం, ఎల్లప్పుడూ తాను ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, పరమాత్మను ఏరుకోవాలి అటువంటి ఆలోచనలతో ఉంటాడు. ఈ భావన పూర్వజన్మ వాసనల వల్లనే కలుగుతుంది. ఇటువంటి వారికి కోరికలు ఉంటాయి, కానీ ఆ కోరికలు తీరడానికి భగవంతుని ప్రార్థించరు. వారు తమ కోరికలు తీరడానికి భగవంతుని వాడుకోరు. భగవంతుని గురించి తెలుసుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు. ఇక నాలుగవ వాడు జ్ఞాని. ఇతని భక్తి ఉత్తమమైన భక్తి. ఇతడు వేదములు, శాస్త్రములు, పురాణములు బాగా చదువుతాడు, జ్ఞానం సంపాదిస్తాడు, ఉపన్యాసాలు వింటాడు, గురువు దగ్గర చేరి జ్ఞానం కొరకు ప్రయత్నం చేస్తాడు. భగవంతుని తత్వం బాగా తెలిసినవాడు. ఆత్మ, శరీరము వీటి గురించి ఎల్లప్పుడూ చింతించేవాడు. ఆత్మయే నిత్యము, సత్యము అని నమ్మేవాడు. ఈ శరీరము, ప్రాపంచిక వస్తువులు, విషయవాంఛలు శాశ్వతములు కావు అని నమ్ముతాడు. ఇతనికి ఎటువంటి కోరికలు ఉండవు. కోరికల కొరకు భగవంతుని ప్రార్థించడు. తనకు పరమాత్మకు భేదం లేదు అనే భావనతో ఉన్నవాడు, అందరినీ సమదృష్టితో చూచేవాడు, అందరిలో పరమాత్మను దర్శించేవాడు. ఈ నాలుగు విధములైన భక్తులు ఏదో విధంగా భగవంతుని స్మరిస్తారు, పూజిస్తారు, ధ్యానిస్తారు. కొంచెం ఆలోచించి చూస్తే ఈ నాలుగు రకములైన భక్తులు ప్రతివాడులోనూ ఉన్నారు. మొదట తనకు ఉన్న కష్టాలు, దుఃఖాలు పోవాలని ప్రార్థిస్తారు.
కష్టాలు పోగానే సుఖాల మీదుగా మనసు మళ్ళుతుంది. స్వామి, నాకు సుఖాలు, ధనం, సంసారం ప్రసాదించని ప్రార్థిస్తాడు. అవి లభిస్తాయి. కొంతకాలానికి ఆ సుఖం ముఖం మూతుతుంది. ఈ ప్రాపంచిక సుఖాలు శాశ్వతములు కావు అని భావించి శాశ్వత సుఖం పొందడానికి ప్రయత్నం చేస్తాడు. తుదకు అందరిలో పరమాత్మను, పరమాత్మలో అందరినీ చూచే స్థితికి చేరుకుంటాడు. మనస్సులో ఆత్మలు లీనం చేసి ఆత్మానందాన్ని, పరమశాంతిని పొందుతాడు. ఈ నాలుగు రకములైన భక్తి అందరిలో ఉండడం అసాధ్యం, కానీ ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకు వేమన యోగిని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రకములైన భక్తులు ఏది మంచిది, ఏది తక్కువది అనే విషయాన్ని తర్వాతి శ్లోకంలో వివరించాడు కృష్ణుడు. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తి విశిష్యతే ప్రియ హి జ్ఞానినః అత్యర్థం అహం సహ చ మమ ప్రియ. పైన చెప్పబడిన భక్తుల్లో ఎల్లప్పుడూ యుక్తుడుగా ఉండేవాడు, పరమాత్మయందు భక్తి కలిగినవాడు, ఏకాగ్ర భక్తి కలిగి ఉండేవాడు అయిన జ్ఞానికి నేనంటే ఎక్కువ ఇష్టము, అటువంటి జ్ఞానంటే నాకు ఇష్టము అని చెప్పాడు పరమాత్మ. పైన చెప్పిన నలుగురు భక్తుల్లో జ్ఞాని ఉత్తముడు. ఎందుకంటే జ్ఞానిలో పైన చెప్పబడిన ముగ్గురులో అంటే ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాసువులు లేని గుణాలు ఉన్నాయి. అవి నిత్యయుక్తుడు, ఏకభక్తి. నిత్యయుక్తత్వం అంటే నిరంతరము పరమాత్మలో కూడి ఉండడం, పరమాత్మతో సంబంధం పెట్టుకోవడం, ఇతరుల గురించి ఆలోచించకపోవడం. అంటే ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంటూ మనస్సును ఆత్మలో లీనం చేసి ఆత్మానందాన్ని పొందుతుంటాడు. మొదటి ఇద్దరు కేవలం అవసరం ఉన్నప్పుడు భగవంతుని స్మరిస్తారు. తర్వాత తమ తమ కార్యముల్లో లీనమవుతారు. మరలా అవసరం వచ్చినప్పుడే భగవంతుడు వారికి గుర్తుకొస్తాడు. అంటే పార్ట్ టైం అన్నమాట. వారిని అనిత్యయుక్తులు అంటారు. అటువంటి వారు ప్రాపంచిక విషయంలో లీనమై ఉన్నప్పుడు వారిలో అజ్ఞానం చేరే అవకాశం ఉంది. కానీ జ్ఞాని ఫుల్ టైం వర్కర్, సర్వకాల సర్వావస్థల యందు ఆత్మతో అనుసంధానమై ఉంటాడు. ఆత్మానందంలో మునిగి తేలుతుంటాడు. అతడికి ఏ సమయంలో కూడా అజ్ఞానం ఆవహించే అవకాశం లేదు. అందుకే జ్ఞానిని నిత్యయుక్తుడు అని అన్నారు. అనిత్యయుక్తులుగా ఉన్నవారు కూడా మొదట కేవలము కోరికల కోసం భగవంతుని స్మరించిన క్రమక్రమంగా భగవంతు మీద ఆసక్తి పెంచుకొని జ్ఞానులు అయ్యే అవకాశం ఉంది. కానీ వారు ఆ దిశగా ప్రయత్నం చేయాలి. రోజు ధ్యానం చేయాలి. మనస్సున్న ప్రాపంచిక విషయముల నుండి క్రమక్రమంగా భగవంతుని వైపు మళ్లించాలి. అంతేకాని ఇది నా వల్ల కాదు అని నిరాశపడకూడదు. ప్రయత్నం అన్ని విధాలా మంచిది.
ఇక జ్ఞాని రెండవ లక్షణం ఏకభక్తి, ఏకాగ్రత. ఒకే పరమాత్మ. రోజుకో దేవుణ్ణి ప్రార్థించడు. అతని లక్ష్యం ఆత్మానందాన్ని పొందడమే. ఒక్క పరమాత్మను తప్ప వేరే ఎవరినీ పూజించడు. అది ఏకాగ్ర భక్తి. కానీ 90 మందికి ఇది సాధ్యం కాదు. కొంతమందికి ధనం మీద, పదవుల మీద, అధికారం మీద, సుఖాల మీద, వాటిని తనకు ప్రసాదించే దేవతల మీద, భార్య సంతానం మీద, బంధుమిత్రుల మీద, వారి వారి అవసరానికి పనికి వచ్చే దేవుళ్ల మీద భక్తి ఉంటుంది. ఎప్పటికప్పుడు అవసరానికి తగ్గట్టు భక్తి మారిపోతూ ఉంటుంది. వారి మనస్సు చంచలంగా ఉంటుంది. ఎక్కడా దేని మీద నిలవదు, గెంతుతూ ఉంటుంది. దానిని ఏకాగ్ర భక్తి అనరు. ధ్యానం చేయడానికి ఇటువంటి భక్తి పనికిరాదు. జ్ఞాని అయిన వాడు పరమాత్మ యందే దృష్టి పెట్టాలి. అతని దృష్టి చెదిరిపోకూడదు, ఏకాగ్రంగా ఉండాలి. అందుకే జ్ఞానిని ఉత్తముడు అని అన్నారు. ఉదారాహ సర్వ ఏవ ఏతే జ్ఞాని తు ఆత్మా ఏవ మే మతం ఆస్థితః సహ హి యుక్తాత్మా మాం ఏవ అనుత్తమాం గతిం. ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అనే నాలుగు విధములైన భక్తులు అందరూ ఉదారులే, అందరూ మంచివారే అని నా అభిప్రాయము అంటున్నాడు పరమాత్మ. కానీ వారిలో జ్ఞాని అయిన వాడు ఎల్లప్పుడూ నాయందే మనసు నిలిపి నాయందు యుక్తుడై నా గురించే ధ్యానిస్తూ నన్ను పొందడానికే నిరంతరం తపిస్తుంటాడు. నన్నే ఉత్తమ గతిగా ఆశ్రయించుకొని ఉంటాడు. అతడే యుక్తమైన స్థిరమైన మనస్సు బుద్ధి కలవాడు. అతనికి నాకు భేదము లేదు. పరమాత్మ పైన చెప్పబడిన నాలుగు రకాల భక్తుల్లో జ్ఞాని అనేవాడు ఉత్తముడు. ఆ జ్ఞానిలో నేను ఉన్నాను, అతడే నేను. ఎందుకంటే అతని చిత్తము ఎల్లప్పుడూ నాయందే నిలిచి ఉంటుంది. అతనికి నాకు భేదము లేదు. అంటే మిగిలిన వారు ఎందుకు పనికిరాని వారు కాదు అని అర్థం. ఏదో విధంగా వారు కూడా భగవంతుని పూజిస్తున్నారు, ధ్యానిస్తున్నారు. వారికి కూడా అంతో ఇంతో ఫలితం లభిస్తుంది. అందుకే ఉదారాహ సర్వ ఏవైతే అంటే వారందరూ ఉదారులే, మంచివారే, భక్తులే. కానీ జ్ఞానీతు ఆత్మ ఏవ మే మతం, వారిలో జ్ఞాని అనేవాడు నేనే అని నా అభిప్రాయం. ఎందుకంటే మిగిలిన వారు ఎల్లప్పుడూ బయట ప్రపంచంలో తిరుగుతూ తానెవరో తెలుసుకోలేకపోతున్నారు. జ్ఞాని బయట ప్రపంచాన్ని విడిచిపెట్టి ఆత్మావలోకనం చేసుకుంటూ తన చిత్తాన్ని ఆత్మలో లగ్నం చేస్తున్నాడు. తానే బ్రహ్మస్వరూపుడవుతున్నాడు, నాలో లీనమవుతున్నాడు. కాబట్టి అతడే నేను అని అంటున్నాడు పరమాత్మ. అందుకే యుక్తాత్మ అంటే నాయందే తన మనసును నిలిపినవాడు కాబట్టి అతడు ఉత్తమగతులు పొందుతాడు.
బహూనాం జన్మనాం అంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వం ఇతి సహ మహాత్మా సుదుర్లభః. జ్ఞాని కావాలంటే ఒక జన్మ సరిపోదు, ఎన్నో జన్మల తర్వాత కానీ జ్ఞాని కాలేడు. అటువంటి జ్ఞానికి ఈ ప్రపంచమంతా వాసుదేవమయం అవుతుంది. అటువంటి వాళ్ళు ఉండడం చాలా దుర్లభం, అరుదు. మనం ఇంతకుముందు ఎన్నో జన్మలు ఎత్తుముంటాం. ఆ జన్మల పుణ్య ఫలితంగా మానవ జన్మ వచ్చింది. కానీ ఎవరూ మరలా జన్మ లేకుండా ముక్తి కొరకు ప్రయత్నం చేయడం లేదు. కొంతమంది ఇహలోక సుఖాలు భోగాలు అనుభవించడం కొరకు ఆరాటపడుతుంటే, మరికొంతమంది స్వర్గలోక సుఖాల కొరకు యజ్ఞాలు యాగాలు చేస్తున్నారు. ఇంకా కొందరు వచ్చే జన్మ మంచి జన్మ రావాలని మరో మంచి జన్మ కోసం ఆరాటపడుతున్నారు. ఈ మానవుల్లో అది కొద్ది మంది మాత్రమే ఈ జనన మరణ చక్రం నుండి ముక్తి కొరకు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కో జన్మలో కొద్ది కొద్దిగా పుణ్యం సంపాదించుకుంటూ, పోగు చేసుకుంటూ, జ్ఞానం సంపాదించుకుని గత జన్మ వాసనలను పోగొట్టుకుంటూ తుదకు పరమాత్మకు తనకు భేదం లేదు అనే స్థితికి చేరుకుంటున్నారు. అప్పుడు సర్వం పరమాత్మమయంగా కనిపిస్తుంది. కాబట్టి ఆత్మజ్ఞానం రావడానికి ఒక జన్మ చాలదు, ఎన్నో జన్మలెత్తాలి. ఆయా జన్మల్లో కొద్ది కొద్దిగా జ్ఞానం సంపాదించుకోవాలి, పురుష ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. అప్పుడే ముక్తి లభిస్తుంది. అటువంటి వాళ్ళు ఎక్కడో ఒక్కరే ఉంటారు. కాబట్టి అందరూ ఆ ప్రయత్నం చేయాలి. లక్షల్లో ఒకడికి వచ్చే లాటరీ టిక్కెట్టును ఆ లాటరీ తనకే తగులుతుందని ఆశతో కొనంగా లేనిది ఆ ముక్తి నాకే వస్తుంది అని ముక్తి కొరకు ఎందుకు ప్రయత్నించకూడదు? ఆ ముక్తి మనకే వస్తుంది అని ఎందుకు అనుకోకూడదు? కామైః తైః తైః హృతజ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః తం తం నియమం ఆస్థాయ ప్రకృత్యా నియతాః స్వయా. మానవులు తమ తమ సంస్కారములను అనుసరించి తమ మనసులో పుట్టిన ఆయా కోరికలు తీరడానికి కోసం తమ వివేకమును మర్చిపోయి పరమాత్మను తప్ప ఆయా రకములైన ఇతర దేవతలను, వారి కొరకు నియమింపబడిన ఆయా పూజా విధానములను అనుసరించి పూజిస్తుంటారు. ఇక్కడ నుండి వ్యాసుడు భక్తి గురించి చెప్పడం ప్రారంభించాడు. భక్తి అంటే రెండు రకాలైన భక్తి అని ఇదివరకే తెలుసుకున్నాం. మొదటిది ప్రాపంచిక విషయాల గురించి మనం కోరుకునే వివిధములైన కోరికలు తీరడానికి భగవంతుణ్ణి వేడుకునే వాడుకునే భక్తి, దీనిని సకామ భక్తి అని అంటారు. రెండవది ఎటువంటి కోరికలు లేకుండా కేవలం భగవంతుణ్ణి పొందడం కోసం భగవంతుణ్ణి అనునిత్యం స్మరిస్తూ భగవంతు మీద భక్తి కలిగి ఉండడం, ఇది నిష్కామ భక్తి.
సాధారణంగా మానవుల్లో ఎక్కువ మంది ఎల్లప్పుడూ ఏదో ఒక కోరిక కోరుకుంటూనే ఉంటారు. ఆ కోరికలు తీరడానికి వివిధములైన దేవుళ్లను, దేవతలను పూజిస్తూ ఉంటారు. అన్నీ ఇచ్చే పరమాత్మను వదిలిపెట్టి కేవలం ప్రాపంచికమైన కోరికలు కోరడం కొరకు రకరకాల దేవతలను వారి వారికి నిర్ణయించబడిన విధానాలతో పూజించడం మొదలు పెడతారు. ఉదాహరణకు రుద్రాభిషేకాలు, సత్యనారాయణ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, వినాయక వ్రతాలు, షోడశ ఉపచార పూజలు, ప్రత్యంగిరాదేవి హోమాలు, సాయిబాబా హారతులు, ఇంకా నిర్ణీత సంఖ్యలో ప్రదక్షిణాలు, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసి ప్రాపంచిక సంబంధమైన రకరకాలైన కోరికలు కోరుతుంటారు. ఆయా దేవతలు కూడా వారి శక్తి మేరకు వారి కోరికలు తీరుస్తూ ఉంటారు. అవి తీరగానే కొత్త కోరికలు పుట్టుకొస్తాయి. ఆ ప్రకారంగా కేవలం తమ కోరికలు తీర్చుకోవడం కోసమే దేవుడి మీద భక్తి కలిగి ఉంటారు. అందుకే అపహృత జ్ఞానాహ అన్నారు వ్యాసుల వారు. అంటే వారిలో ఉన్న విచక్షణా జ్ఞానం ప్రాపంచికమైన కోరికలతో అపహరింపబడింది అని అర్థం. అంటే ఆ కోరికలు దొంగల వంటివి. ఈ దొంగలు మన మనసులో ప్రవేశించి సర్వవ్యాపకుడైన పరమాత్మ ఒక్కడే అనే జ్ఞానాన్ని అపహరించి మన మనస్సును తమ వైపుకు తిప్పుకుంటాయి. ఇక్కడ ఇంకొక మాట కూడా అన్నాడు వ్యాసుల వారు. తం తం నియమమాస్థాయ. ఈ సకామ భక్తులు అంటే ఏవేవో కోరికలు తీరడానికి వివిధములైన దేవతలను పూజించే వారికి ఎన్నో నియమాలు నిష్ఠలు ఉంటాయి. 3, 5, 7, 9, 11 రకాల పిండి వంటలు నివేదన పెట్టాలని, ఇన్నిసార్లు ఇన్ని మంత్రాలు చదవాలని, ఇన్ని ప్రదక్షిణలు చేయాలని, ఇన్నిసార్లు జపం చేయాలని, ఇంకా ఏవేవో నియమాలు ఉంటాయి. ఇంకొంతమంది తాము జపాలు చేయడానికి బద్దకిస్తారు. వారికి తీరిక ఓపిక ఉండవు. ఇతరులు పెట్టి జపాలు చేయిస్తుంటారు. మేము ఇంతమందిని పెట్టి జపాలు చేయించాం అని గొప్పలు చెప్పుకుంటారు. మరికొందరు ఇళ్లలో ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకం చేయిస్తారు. ఆ సమయంలో అయ్యగారు ఆఫీసులో ఉంటారు, అమ్మగారు టీవీ సీరియల్ చూస్తుంటారు, పురోహితుడు రుద్రాభిషేకం చేస్తుంటాడు. ఈ ప్రకారంగా ఏదో నియమం కోసం చేయడం తప్పితే శ్రద్ధ భక్తి ఉండవు. కానీ పరమాత్మను సేవించడానికి ఇటువంటి నియమాలు ఏమీ లేవు. కేవలం పరమాత్మ మీద భక్తి, ఏకాగ్రత, శ్రద్ధ ఉంటే చాలు అని చెప్పి పూజలు, వ్రతాలు, రుద్రాభిషేకాలు చేయకూడదని తప్పుగా అర్థం చేసుకోకూడదు. అవి అన్నీ చేయాల్సిందే. కాకపోతే ఆర్భాటంగా కాకుండా స్వయంగా భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో చేయాలి. అప్పుడే దానికి తగిన ఫలితం లభిస్తుంటుంది.
ఎందుకంటే ప్రాథమిక దశలో ఇవన్నీ అవసరమే. పూజలు, వ్రతాలు, సగుణోపాసన మంచివే, ఇవన్నీ కావాల్సిందే. కానీ శ్రద్ధ, భక్తి, ఏకాగ్రతలతో సగుణోపాసన చేసుకుంటే క్రమక్రమంగా పైకెదగాలే గాని అక్కడే ఉండిపోకూడదు. ఒకటో క్లాసు చాలా బాగుందని, అక్కడ బొమ్మల పుస్తకాలు ఉంటాయని, బొమ్మలు చూపిస్తూ కథలు చెబుతుంటారని అక్కడే ఉండిపోం కదా. క్రమక్రమంగా ఎదుగుతూ ఒకటో క్లాసు నుండి పీజీ క్లాస్ దాకా వెళతాం. అలాగే మానవుడు సగుణోపాసన నుండి నిర్గుణోపాసనకు ఎదగాలి. అక్కడ నుండి ధ్యానం ద్వారా మనసును ఆత్మలో నిలపాలి. ఆత్మ పరమాత్మలో లీనం కావాలి. దానినే మోక్షం అంటారు. మిగిలిన విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.